ఒకవైపు తండ్రి, ఒకవైపు తల్లి, మేము కూడా అంటూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలత దంపతుల కుమార్తెలు దామచర్ల అనీషాలక్ష్మి, దామచర్ల తనూజాలక్ష్మి తమ తండ్రి తరఫున విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. గెలిపే లక్ష్యంగా గతంలో ఒంగోలు నియోజకవర్గంలో తన తండ్రి హయాంలో చేసిన అభివృద్ధి అజెండాగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నట్లు జనార్దన్ కుమార్తెలు తెలిపారు. ఒంగోలు నగరంలోని 37 డివిజన్లో ఉన్న 88వ బూత్ ఏరియా మొత్తం సోనియా గాంధీ నగర్, సమతా నగర్లలో ప్రతి ఇంటికి వెళ్లి సూపర్ 6 పథకాలను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. పదవి ఉన్నా లేకపోయినా తమ తండ్రి జనార్దన్ ఎల్లవేళలా ప్రజలకు అండగా నిలిచారని, అలాంటి నాయకుణ్ణి మరొక్కసారి గెలిపించి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని అనీషాలక్ష్మి, తనుజాలక్ష్మి విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో దామచర్ల సతీమణి నాగసత్యలత, 88వ బూత్ ఇన్ఛార్జ్ బెజవాడ మురళీకృష్ణ, పార్టీ నాయకులు మేడికొండ మోహన్ రావు, హరిబాబు, ఆర్ఎంపీ శ్రీనివాసరావు, తెలుగు మహిళా ప్రతినిధులు రాణి, పోటు పద్మ మరియు డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిజం గెలవాలి, నిజమే గెలవాలి, ధర్మక్షేత్రంలో ప్రజలే గెలవాలి.
తెలుగు ప్రజల కన్నీళ్లు సాగెనులే ఇంకెన్నాళ్ళు, పరిపాలన తెలియని వాళ్ళు ప్రజలను చేసిరి బానిసలు.
తప్పుల తడకల పాలనలో అప్పుల కుప్పల చిక్కుకున్న ఈ ఆంధ్ర ప్రజలను విముక్తి చేయగ కదిలిన శిఖరం నిలదీసినందుకే ఈ నిర్బంధం, నియంత పాలన దౌర్భాగ్యం.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీస్సులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడగా, 40 ఏళ్ల నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా.
ఏ ఆధారం ఉన్నదిరా, న్యాయమన్నదే గెలుచునురా, సంక్షేమమే తన ఇల్లురా, ప్రజలే సొంతోళ్ళురా,
ప్రజలే సొంతోళ్ళురా.
తప్పుల మీద తప్పులు చేసి అవినీతేమో నీపై మోపి అధికారముకై ప్రాణం తీసే కసాయిలందరూ గుమిగూడేసి అశేష ప్రజల శక్తి సమూహం చంద్రన్న నిర్బంధమా. దోపిడి దొంగలు ఒక్కటై నిన్ను హింసించడము న్యాయమా? నిప్పుకు చెదలే పట్టవురా, కుట్రలన్నీ కడ తీర్చునురా.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీస్సులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. 40 ఏళ్ల నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా. నిజం గెలవాలి, నిజమే గెలవాలి, ధర్మక్షేత్రంలో ప్రజలే గెలవాలి.
వ్యవస్థలు భ్రష్టు పట్టెరా, అంధకారం చుట్టుముట్టెరా, ఆంధ్ర కోశని పట్టెరా, తెలుగోడా తిరిగి కొట్టరా,
తెలుగోడా తిరిగి కొట్టరా.
ఎన్నడు లేని దుస్థితి చూసి భువనం మేయిక అడుగులు వేసి చంద్రబాబుకై తోడు నీడవై ప్రజల గుండెల్లో ఆత్మస్థైర్యమై తెలుగు ప్రజలను ఒక్కటి చేయక ప్రజాక్షేత్రమున కదిలిన ఓర్వలేని దుర్మార్గులందరూ అస్తవ్యస్తమై రగిలిన చంద్రబాబుదే అంతిమ విజయం, తెలుగు ప్రజలు ఇక పలికెను సాక్ష్యం.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీస్సులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. 40 ఏళ్ల నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా.
నిజం గెలవాలి, నిజమే గెలవాలి. సత్యమేవ జయతే. జై హింద్.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రే తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000,
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలిచ్చే
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలనిచ్చే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత అరరరరే అన్నదాత మన అన్నదాత రైతన్నే.